శ్రద్ధ, విశ్వాసం, భక్తి, జ్ఞానం మొదలైనవి కలగడానికి స్వతంత్ర ప్రయత్నం వల్ల ప్రయోజనం లేదు. ఒకవేళ స్వతంత్ర ప్రయత్నం వల్ల ఇవి కలిగినప్పటికీ కూడా వీటి విలువ నిలకడగా ఉండదు. అలా కాకుండా ఉత్తమ పద్ధతిలో ప్రాణకర్మ లేదా ప్రాణాయామం చేస్తూ ఉండడం వల్ల వాటంతటా అవి ప్రాప్తిస్తాయి. అంతేకాకుండా వాటికి నిలకడైన విలువ ఉంటుంది. నిలకడైన భక్తి శుద్ధ భక్తి, నిలకడైన జ్ఞానమే విజ్ఞానం. రెండో వైపు కామ, క్రోధ, హింస, లోభ, మోహాది అన్ని రకాల రాక్షస ప్రవృత్తులు సాధనా పదంలో అడ్డంకులు కలిగిస్తాయి. అలా కాకుండా మనస్సు ద్వారా ప్రయత్నించడం వల్ల విడిచిపెట్టగలిగేవి కావు. ఏ కొద్దిపాటి అయినా విడిచిపెట్టినా అది శాశ్వతం కాదు. దాని బదులు చక్కగా ఏర్పరిచిన చక్కని పద్ధతిలో పొందపరిచిన ప్రాణకర్మ చేస్తూ ఉండడం వల్ల వాటంతట అవి తొలగిపోతాయి. వాటి బదులు శ్రద్ధ, విశ్వాసం, భక్తి, జ్ఞానం వంటివి లభిస్తాయి. ఈ ప్రాణకర్మకు ఎంత గొప్ప మహిమ ఉందంటే, ఒకవైపు ఆసురీ వృత్తులు నశించి రెండో వైపు సాత్విక వృత్తులు పుడతాయి. అప్పుడిక ఏదైనా విడిచిపెట్టడానికి కానీ స్వీకరించడానికి కానీ స్వతంత్రంగా మనస్సు ద్వారా చేయవలసిన ప్రయత్నాల అవసరమే ఉండదు. వాటంతట అవే వస్తాయి, పోతాయి. ఆసురీ వృత్తులు పోవడంతోనే సాత్విక వృత్తులు స్వయంగా వస్తాయి. మనస్సు ద్వారా లేదా ఇచ్ఛ ద్వారా ప్రయత్నించి విడవడం యథార్థంగా విడవడం అనిపించుకోదు. ఎందుకంటే వర్తమాన చంచల మనస్సు ఉన్నంత వరకు యథార్థంగా విడవడం అన్నది సంభవం కాదు. అందువల్ల ప్రాణకర్మ లేదా ప్రాణాయామం ద్వారా ఇచ్ఛ మీద, మనస్సు మీద అదుపు ఏర్పరిచి ఇచ్ఛాతీత స్థితిలోకి రావలసి ఉంటుంది. ఆ ఇచ్ఛాతీత స్థితిలో ఇక ఏదీ మిగిలి ఉండదు. యథార్థమైన త్యాగస్వరూపం అదే. అందువల్ల వారు అందరికీ ఇలా చెబుతూ ఉండేవారు, ఆకలి వేసిన వాడికి అన్నం వల్ల ఎంత ప్రయోజనం ఉందో మోక్షాన్ని కోరేవాడికి క్రియా ప్రయోజనం కూడా అంత ఉంది. ఇతరులకు వచ్చిన రోగాలను కానీ పాపాలను కానీ నశింపు చేయడానికి వారు వాటిని తామే స్వీకరించిన సందర్భాలు అనేక మాటలు కనిపించాయి. ఈ కారణంగానే వారు అప్పుడప్పుడు జబ్బు పడుతూ ఉండేవారు. మహాయోగులు ఆధ్యాత్మిక ఉపాయాల ద్వారా ఇతరుల రోగాలను, పాపాలను స్వయంగా తమ వంటి మీదకు తెచ్చుకొని వాళ్లకు సంకట విముక్తి కావించడంలో సమర్థులవుతారు. ఈ విధంగా మహాయోగులు తమ శిష్యులను రక్షిస్తూ ఉంటారు. ఉన్నత స్థాయిలో ఉన్న తమ శిష్యుల సాధనలో మరింత వేగంగా అభివృద్ధి కలగడం మంచిదని వారికి తెలిసినప్పుడు వారు అలా చేస్తూ ఉంటారు. ఇందులో వారికి కొద్ది కాలం పాటు తప్పకుండా క్లేశం కలుగుతుంది.
కానీ ఆధ్యాత్మికంగా హాని ఏమీ కలగకపోగా ఉపకారం జరుగుతుంది. యోగ సాధనలోనూ ఆధ్యాత్మ చేతనలోనూ ఉన్నత స్థాయిలో నిలిచిన తమ శిష్యులకు యోగిరాజులు స్వయంగా అనేక మాటలు ఉత్తరాల ద్వారా తాము అధిక ప్రాముఖ్యం ఇచ్చే విషయాలను ఉల్లేఖిస్తూ ఉండేవారు. వారు ఒకసారి ఇలా రాశారు: నేనిప్పుడు ఇంకా ఎంత చెయ్యాలి? ప్రజల కోసమే నేను జబ్బుపడ్డాను. క్రియ చెయ్యండి, భయమేమీ లేదు. పైగా ఒకరికి ఇలా రాశారు: ఈ నా శరీరం మీదకి నేను ఆయన రోగాన్ని ఎంత తెచ్చుకున్నానో, ఎంత అనుభవించానో, చమురు లేకపోతే దీపం కొండెక్కిపోతుంది. ప్రకృతికి విరుద్ధంగా దేహంలో జీవనం ఎంతకాలం వరకు ఉంటుంది? ఆత్మకు చావు రాదు. ఎందుకంటే ఆత్మే మహాకాల స్వరూపం. స్థితి పదం కాలం కంటే కూడా పైన ఉంది. మహాకాలం సముద్ర స్వరూపంలా గతిహీనమైనది. జీవుడు నది మాదిరిగా ఆ సముద్రంలో పడతాడు. కాలం విషయంలో హేతుబద్ధంగా ఉన్నట్లయితే చావు రాదు. మరోసారి మరో శిష్యుడికి ఇలా రాశారు: అకాల మృత్యువును తెలుసుకొని శోకించకు. జీవుడి విషయంలో కాలాకాలాలు అన్నవి కలుగుతాయి, కానీ కాలానికి అకాలం లేదు. ఇందువల్ల సమస్త కాలాల్లోనూ కాలారూపమైన హంసకు శరణాపన్నుడయి ఉండడం జీవుడి కర్తవ్యం. ఇక్కడ శ్వాస ప్రశ్వాసలనే కాలరూపమైన హంస అని చెప్పారు. దాని శరణు పొందడం వల్ల కాలానికి అతీతమైన స్థితి ప్రాప్తిస్తుంది.